యేసుక్రీస్తు ప్రభు ఇక్కడ రా అన్న. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి ఒక రక్షకుడు. యేసు అనగా ఎవరు చెప్పండి?
రక్షకుడు.
రక్షకుడు చెప్పనా?
చెప్పనా?
ఆ? ఇప్పుడు కోటర్ తాగితే దిగిపోతుంది. మళ్ళా కోటర్ కోసం పోయి ఇంట్లో కొడతాము, తంతాము, పొడుస్తాము, అల్లరి చేస్తాము. ఆ? అదేం పద్ధతి కాదు. కానీ మనం ఎంత బతుకు బతికి ఇంజనంగా చావకూడదు. ఏ దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి, ప్రాణం ఉండగానే ప్రభువా, నా కోసము ఆ పరలోకం దిగి వచ్చి ఈ భూమి దిగి వచ్చావా, నా కొరకు సిలువలో మరణించావా, నా కొరకు రక్తం కార్చావా, నీ పరిశుద్ధమైన రక్తం చేత నన్ను కడుగు తండ్రి అని నీ హృదయపూర్వకంగా, నీ ఆత్మపూర్వకంగా, నీ పూర్ణ హృదయంతో యేసుక్రీస్తు దేవుడని ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షించబడతారు.
నేను పాపిని.
ఇది పరలోక రాజ్యానికి మార్గం. ఇది పరలోక రాజ్యానికి ఏమి నిత్య జీవం. యేసు చెప్పాడు, ఏం చెప్పాడన్నా?
నేనే మార్గమును,
నేనే సత్యమును, నిత్య జీవం అన్నాడు.
నేనే జీవం.
ఆ నిత్య జీవం పోగొట్టుకుంటావా? యేసుక్రీస్తు ప్రభు. అందుకే మార్పు చెందండి, మారు మనసు పొందండి, పాప క్షమాపణ పొందండి. కులం కాదు, మతం కాదు, మార్గం, సత్యం, జీవం. ఏం పెట్టావు పెద్దనా? పెద్దనా? ఆ? ప్రభు నమ్మండి అన్నా. యేసు ప్రభు లోకానికి రక్షకుడన్నా. పాపినని ఏమి చెప్దామా ఒకసారి? ఒక రెండు మాటలు చెప్దామా?
చెప్పనన్నా.
యేసు ప్రభువా చెప్పండి.
యేసు.
యేసు ప్రభువా, నోరుతో అది కూడా రాదన్నా. పాపినైనా
బా అన్న భలే.
పరలోక రాజ్యం నుండి ఈ భూమి మీద వచ్చావా ప్రభువా, మీ దాసుల ద్వారా ఈ సత్య సువార్త అందజేస్తున్నావు. మా పాపములు క్షమించుము, మా కుటుంబాలు దీవించుము, మేము మార్పు చెంది పరలోక రాజ్యం మాకు దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్ అనండి అన్న. ఆమేన్ అంటే అవును, జరుగును గాక. మార్పని చాలా.